సెవెంత్ సమ్ ఎయిత్ నైన్త్లో పెట్టుకోండి. ఎయిత్ నైన్త్లో ఒకరోజు పెట్టుకోండి, including all M P D Os, including P D DWAMA. So eighth morning eleven ఏఎంకి ఉంటుంది మీరందరికీ. ఎయిత్కు వచ్చేటప్పటికి ఎవరెవరికి ఎన్ని శాంక్షన్స్ ఉన్నాయో హండ్రెడ్ పర్సెంట్ కంప్లీషన్ చేసుకొని రావాలి. ఏప్రిల్ ఎయిత్కి మీరు వచ్చేటప్పటికి ఫిఫ్టీన్త్కి వన్ వీక్ ఉంది కాబట్టి no one should be below ninety two percent. ఆ ఎయిట్ స్కోప్ ఎందుకు పెడుతున్నామంటే ఇంకా ఒక ఎనిమిది రోజులు ఎంతో టైం ఉంటుంది మీకు. ఎయిత్ ఆఫ్ ఏప్రిల్ ఇది monitoring, reviewing, visiting, inspections by S E P R and ఈ మీ డిఈలు, ఈ ఏఈలు వీళ్ళందరూ కూడా, అండ్ పుష్ చేయడం at the mandal level M P D Os and other staff.
Essential G Ps కింద మనం తీసుకోవడం జరిగింది సార్. అది అందరి ఏపీఓస్ తోటి కూడా కన్సల్ట్ చేసి, మనకి ఇక్కడ శాండీ ఏరియా ఉంది, అదేవిధంగా డెల్టా ఏరియా ఉంది, అదేవిధంగా అప్లాండ్ ఏరియా ఉంది సార్. ఈ మూడు ఈ రీజియన్స్లో కూడా two seventy six G Ps into మనకి ఫిఫ్టీన్ చొప్పున క్యాలిక్యులేట్ చేసి ఫోర్ థౌజండ్ టార్గెట్గా ఇచ్చారు సార్. ఈ ఫోర్ థౌజండ్ కూడా అప్ టు జూన్ వరకు మనల్ని నెక్స్ట్ ఇయర్కి యాక్షన్ ప్లాన్ కింద పెట్టుకుని మార్చి నుంచి స్టార్ట్ చేయమన్నారు సార్. ఫామ్ పాండ్స్ శాంక్షన్ చేయాలనేది కూడా మనం ఎంపీడీఓస్ అందరికీ, అదేవిధంగా ఏపీఓస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది సార్. ఆ ప్ర వాళ్ళకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ, మండల లెవెల్లో, గ్రామ పంచాయతీ లెవెల్లో ఫీల్డ్ అసిస్టెంట్స్ కానీ ఏపీఓస్
Two thousand five hundred వాళ్ళు ఐడెంటిఫై చేసి పంపాలా?
పంపాలి సార్.
మ్మ్.
పంపి
మీరు వాటిని శాంక్షన్స్ తీసుకొని మళ్ళీ వాళ్ళు వర్క్ ప్రోగ్రెస్ తీసుకొని వచ్చి బై ఏప్రిల్ ఎయిత్కి కంప్లీట్ చేసుకొని రావాలి ఈ వర్క్స్ అన్నిటిని. There is no any negotiation.
by అంటే March ending.
Okay, March target by eighth of ఏప్రిల్కి complete చేసుకొని రండి. సిఇఓ, డిప్యూటీ సిఇఓస్ జెడ్పీలో ఏమైనా ఫండ్స్ ఉన్నాయా చూడమన్నాం కదా డ్రింకింగ్ వాటర్కి. జిల్లాలో వస్తూ ఉన్నప్పుడు ఆర్అండ్బి రోడ్లకు ఇరువైపులా, పంచాయతీ రోడ్లకు ఇరువైపులా, డ్రైన్లకి సైడ్లల్లో, ఎస్సీ ఎస్టీ కాలనీలకు దగ్గరలలో ఈ సాలిడ్ వేస్ట్ అంతా కూడా పడేసి పరమ డైరెక్ట్లీ మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇందులో మీరు ఇవాల్టి నుంచే మీరు you have to be changed your work style, your attitude. దీన్ని కనుక మీరు అడ్రస్ చేయకపోతే you will be under trouble deeply. దీంట్లో మాత్రం నేను స్పాట్లో ఆ ఎంపీడీఓని సస్పెండ్ చేస్తాను ఎవరైనా కూడా మీరు ఈ పని చేయట్లేదు అన్నప్పుడు. Is this work to be done by E O P R Ds or M P D Os? మండల్లో ఎవరు చూస్తున్నారు? E O P R Ds. Under whose control E O P R D? మీ కంట్రోలే కదా. సో అంటే ఫస్ట్ మీరు ఇన్కల్కేట్ చేయాల్సింది ఏంటంటే డోర్ టు డోర్ సెగ్రిగేషన్ అలవాటు కావాలి. డోర్ టు డోర్ సెగ్రిగేషన్ అలవాటు కావాలంటే what I told, మీరు వచ్చే ఒకటో తారీఖు నుంచి ఒక కార్యక్రమం లాగా చేయండి. ఎట్లా అంటే రెవెన్యూ సదస్సులు ఏ విధంగా అయితే వెళ్ళి గ్రామ సభలు పెట్టుకున్నారో you also design గ్రామ సభాస్.
గ్రామ సభాసు పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి పెట్టుకొని గ్రామ సభ, అది వాళ్ళు ఉండే టైంలో, వాళ్ళు ఇది సమ్మర్ కాబట్టి వాళ్ళందరూ కూడా పొద్దున్నే పనులకు వెళ్తారు, సాయంత్రాలు పనులకు వెళ్తారంటే ఏ టైం అయితే లెవెన్ టు ఫోర్ మధ్యలో వాళ్ళు ఇళ్లలో ఉంటారో ఒక చోట నీడలోకి వాళ్ళని అందరినీ పిలుచుకొని మార్నింగ్ ఒక చోట, సాయంత్రం ఒక చోట, అంటే ఒక సభకి మార్నింగ్ కూడా రెండు చోట్ల వెళ్ళొచ్చు. ఎంపీడీఓ ఒక విలేజ్ వెళ్తే ఈఓపిఆర్ఆర్డి ఒక విలేజ్ వెళ్తాడు. ఆఫ్టర్నూన్ కూడా ఎంపీడీఓ ఒక చోట వెళ్తే ఈఓపిఆర్ఆర్డి ఒక చోటుకి వెళ్తాడు. మీరు రోజుకు నాలుగు అయిపోతాయి, అంటే ఒక వారం లోపల మీరు అన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు. సో మార్నింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్ ఒకటి, ఎంపీడీఓ వెళ్ళాలి. ఎంపీడీఓ వెళ్ళేటప్పుడు సర్టెన్ విలేజ్ స్టాఫ్ ఉంటారు, ఈఓపిఆర్ఆర్డి వెళ్ళే దగ్గర కూడా సర్టెన్ విలేజ్ స్టాఫ్ ఉంటారు. అక్కడ మీరు అపీల్ చేయాల్సింది ఒకటి వాళ్ళందరినీ కూడా, ఈ త్రీ బకెట్ సిస్టంలో వాళ్ళ దగ్గర బకెట్లు ఉన్నాయా లేవా, లేకపోతే మీరందరూ డిమాండ్ మీరు డిపిఓకి పంపించండి, will give supply to them, మనం వాళ్ళకి సప్లై చేస్తాం. రెండోది మీరు చెప్పాల్సింది, డోర్ టు డోర్ వెళ్ళి కలెక్షన్ చేయడానికి మన ఎంప్లాయీ ఉన్నాడా, ట్రైసైకిల్ పెట్టుకొని వెళ్ళి కలెక్ట్ చేస్తున్నాడా లేదా, ఆ సిస్టమ్ని మీరు ఫ్రూట్ఫుల్గా ఎటువంటి లూజ్ ఎండ్స్ లేకుండా పర్ఫెక్ట్గా దాన్ని టైఅప్ చేయండి. అండ్ మీరు వాళ్ళని పబ్లిక్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు వాళ్ళు డోర్ వాళ్ళ డోర్ స్టెప్లో సెగ్రిగేషన్ చేసుకోవడం. సెగ్రిగేషన్ చేయండి, తడి చెత్తని, పొడి చెత్తని లేదా మెడిసిన్స్ని, బ్యాటరీల్ని విడిగా పెట్టండి అని చెప్పి ఆ మూడు బకెట్ సిస్టమ్ని వాళ్ళకి ఆ కల్చర్ని మీరు డెవలప్ చేయాలి, ఆ కల్చర్ని మీరు హ్యాబిట్యుయేట్ చేయాలి.